హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మీకు మంచి అందమైన మొక్కలు చూపిస్తాను చూడండి. హ్యాంగింగ్ ప్లాంట్స్, మామూలు కుండీలో పెట్టుకునేవి అన్ని రకాలు చూపిస్తానండి చూడండి. ఇవి ఎప్పుడు మన సంవత్సరం అంతా పెంచుకోవచ్చండి. దీనికి సీజను అంటూ ఏం ఉండదండి ఈ మొక్కలకి. చూడండి ఫ్రెండ్స్, నేను అలా కిటికీ మీద పెట్టానండి. మనం బెడ్రూమ్ దగ్గర పెట్టుకోవచ్చు, హాల్లో ఎంట్రన్స్లో పెట్టుకోవచ్చు అండి. చాలా అందంగా ఉంటాయండి. రకరకాల ప్లాంట్స్ అండి ఇవన్నీ. చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి ఎంత అందంగా ఉన్నాయి చూడండి రకరకాల ప్లాంట్స్. నేను అలా కుండీల్లో వేసి కిటికీల మీద పెడుతుంటానండి. అప్పుడప్పుడు తీసి మారుస్తుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank.